హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. rape Guruvaram రావి ఆకుతో ఇలా చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోవడానికి ఈ విధంగా చేయండి. ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే rape Guruvaram ఒక రావి ఆకును తీసుకోండి. రావి ఆకు గంధానికి సంబంధించి ఎట్లాంటి పరిహారం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వృధా ఖర్చులు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధల నుండి బయటపడడానికి గురువారం నాడు పాటించవలసే రావి ఆకు గంధం పరిహారం అద్ అద్భుతంగా సహకరిస్తుంది. ఆ రావి ఆకుకు గంధం పరిహారం అనేది కనీసం మూడు గురువారాలు చేస్తే ఈ గురు ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, గురువారం రోజు మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు వద్దకు వెళ్ళి రావి ఆకు తెచ్చుకోండి. ఆ రావి ఆకులు గురువారం ముందు రోజు మాత్రమే తెచ్చుకోండి. ముందు రోజు కాకుండా గురువారం రోజు మాత్రమే తెచ్చుకోవాలి. ఆ రావి ఆకు కూడా ఎక్కడా చినిగిపోకుండా ఉండాలి. ఆ రావి ఆకు కూడా పరిశుభ్రంగా ఉండాలి. తొడిమె కూడా చెదిరిపోకుండా ఉండాలి. అట్లాంటి రావి ఆకును తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తరువాత ఆ రావి ఆకుకు గంధం బొట్లు, గంధం కొద్దిగా తీసుకోండి. ఆ గంధాన్ని కొద్దిగా నీటితో తడపండి. మీ చేతి మీ చిటికెన వేలు నుండి ఆ రావి ఆకు మీద స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తు రెండు రకాలుగా ఉంటాయి. స్వస్తిక్ మీద నవ్యస్వస్తి గుర్తు వేయాలి. రావి ఆకు మీద అంటే ఆ రావి ఆకు ఆయన అన్ని చుక్కలు పెట్టాలి. నాలుగు వైపులా చుక్కలు పెట్టుకోవాలి. ఆ రావి ఆకు చెడిపోకూడదు. అట్లాంటి పరిశుభ్రంగా ఉన్న ఆ రావి ఆకు మీద తడిపి గంధంతో స్వస్తిక్ గుర్తు వేయాలి. అది కూడా చిటికెన వేలుతో వేయాలి. ఆ గుర్తు వేసిన స్వస్తిక్ నాలుగు దిక్కుల ఆ నాలుగు దిక్కుల గంధం బొట్లు పెట్టాలి. అంటే స్వస్తిక్ వేసేటప్పుడు నాలుగు మూ నాలుగు ప్రదేశాలు వేస్తే నాలుగు ప్రదేశాలలో గంధం బొట్లు రావి ఆకు మీ ఇంట్లో ఉండే పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ ఫోటో దగ్గర ఒకసారి, లేదంటే మీ ఇంట్లో లేకపోతే సీతారాముల ఫోటో ముందు, సీతారాముల ఫోటో మీ ఇంట్లో లేకపోతే వెంకటేశ్వర్ల స్వామి ఫోటో ముందు ఉంచండి. ఇలా ఉంచాలి. తొడిమె వెంకటేశ్వర స్వామి ఫోటో వైపు చూసే విధంగా ఉండాలి. ఆ భగవంతుడి వైపు చూసేటట్టు ఉండాలి. సీతారాముల ఫోటో దగ్గర కానీ రావి ఆకు ఉండేటట్టు అక్కడ దీపారాధన చేసి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. శుక్రవారం నాడు స్నానం చేసి మళ్ళీ ఆ దేవుడి వద్ద దీపారాధన చేసిన తరువాత గురువారం మొత్తం దేవుడి వద్ద ఉన్నటువంటి స్వస్తిక్ గుర్తు వేసినటువంటి ఆకును తీసుకోండి. శుక్రవారం పూజ పూర్తయిన తరువాత మీ ఇంటి ఆవరణలో కుండీలో ఉంటే కనుక ఆ కుండీలో మట్టి తీసుకొని ఆ రావి ఆకు నుంచి మట్టి కప్పి వేయాలి. ఇది రావి ఆకు గంధానికి సంబంధించిన అద్భుతమైన పరిహారం. అయితే మట్టి కప్పేటప్పుడు ఎట్లా కప్పాలి అంటే ఆ రావి ఆకు ఎలా ఉండాలి అంటే అయినా ఉన్నటువంటి స్వస్తిక్ గుర్తు పైన ఉండేటువంటి రావి ఆకు ఆవరించి దాని మీద మట్టి కప్పేలా ఉండాలి. అప్పుడే పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా మూడు గురువారాలు చేయాలి. ప్రతి గురువారం రావి ఆకు తెచ్చుకోవడం, తడి గంధంతో చిటికెన వేలుతో రాసి స్వస్తి గుర్తు వేసి ఆ స్వస్తి గుర్తులకు నాలుగు వైపులా పెట్టండి. దానికి పూజ గదిలో ఉంచడం. ఆ తరువాత మరుసటి శుక్రవారం రోజు కుండీలో మట్టి వేసి స్వస్తి గుర్తు వచ్చేలా ఆ మట్టిని ఉంచి కప్పివేయడం. ఇలా చేయడం మూడు గురువారాల తరువాత ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇటువంటివి కనుక వే నవగ్రహాలు బుధుడికి సంబంధించిన మొట్టమొదటి ఆర్థిక దేవుళ్లకు శ్రీమన్నారాయణమూర్తికి కాబట్టి మహావిష్ణువులకు అనుగ్రహం వల్ల రావి ఆకు విష్ణు స్వరూపంగా కాబట్టి చిటికెన వేలుతో బుధుడు కాబట్టి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవచ్చు. అనేక రకాలైన ఆర్థిక అనారోగ్య సమస్యల నుండి అనేక అటువంటి సమస్యల నుండి తొలగిపోతాయి. ఇలా రావి ఆకు మీకు ఉన్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్కరూ కూడా rape Guruvaram ఈ రావి ఆకుతో ఇలా చిన్న పరిహారం చేసి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.